మహా మేధావి మహాత్మా అయిన జ్యోతిరావు పూలే, అలానే మనందరికీ తెలుసు ఆర్ఎస్ఎస్ వ్యవస్థాపకుడు హెడ్గేవారు, అలానే మనకి ఎవరైతే ఈ మహారాష్ట్ర నుంచి సావర్కర్, ఇలా అందరి చరిత్రలు మనకి మన భారతదేశం అంతా విస్తృతంగా మనకి అందుబాటులో ఉన్నాయండి. బాబు జగ్జీవన్ రామ్ బీహార్ నుంచి వచ్చినట్లేమో మన ఆంధ్రప్రదేశ్లో పెద్దగా ప్రాచుర్యం అనేది ఉండదు. కాకపోతే గొప్ప వ్యక్తి గురించి మనము ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. భారతదేశ చరిత్రలో ప్రత్యేక గుర్తింపు పొందిన నేత జగ్జీవన్ రామ్ అండి. అతి చిన్న వయసులోనే ఆయన 27 ఏళ్ళకే శాసన మండలి సభ్యుడిగా ఎన్నికై రికార్డ్ అనేది సృష్టించిన ప్రజానాయకుడు, అలానే స్వతంత్ర సమరయోధుడు బాబు జగ్జీవన్ రామ్. పొలిటికల్ కింగ్ మేకర్గా రాజకీయాల్లో రాణించి అధికారం కోసమే కాకుండా ప్రజా శ్రేయస్సు కోసమే పనిచేసిన మహోన్నత వ్యక్తిత్వము కలిగిన సొంతము ఆయన యొక్క సొంతమండి. 50 ఏళ్ళు పార్లమెంట్లో సభ్యుడిగా కొనసాగిన సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఈయనదండి. 1908 మనకి ఏప్రిల్ 5న బీహార్ రాష్ట్రము షాబాద్ జిల్లా చాందా గ్రామంలో శిబరం బసంతి దేవి దంపతులకు జగజ్జీవన్ జన్మించారండి. ఆయన ఒక పేద దళిత కుటుంబంలో జన్మించడంతో ఎన్నో అవమానాలను, చిత్కారాలను అనేది ఎదుర్కొన్నారు. చిన్ననాడే తండ్రి చనిపోవడంతో ఆయన సాంఘిక ఆర్థిక ఇక్కట్లు మధ్య తల్లి వసంతదేవి సంరక్షణలో తన చదువు అలానే కొనసాగించారు. రాత్రింబవళ్ళు భోజ్పూరితో పాటు హిందీ, అలానే ఇంగ్లీషు, బెంగాలీ, సంస్కృత భాషలో ప్రావీణ్యం అనేది సంపాదించారండి. బెనారస్ హిందూ విశ్వవిద్యాలయంలో ఇంటరు, అలానే కలకత్తా విశ్వవిద్యాలయం నుంచి డిస్టెన్స్లో మన బీఎస్సీ డిగ్రీ పూర్తి చేసి పట్టభద్రులు అనేది అయ్యారు. పీజీ చదువు పూర్తి చేశారు. కార్మికుల కోసము పోరాడి 35 ఏళ్ల మంది కార్మికులతో ఆయన పెద్ద ఎత్తున ర్యాలీ అనేది నిర్వహించి సుభాష్ చంద్రబోసు అలానే చంద్రశేఖర్ ఆజాద్ వంటి అనేక మంది జాతీయ నాయకుల దృష్టిలో పడ్డారు. ఆయన జీవితకాలము 78 ఏళ్ళు అయితే అందులో 52 ఏళ్ళు రాజకీయ జీవితం అనేది గడిపారండి. 1952లో భారత రిపబ్లిక్ తొలి లోక్సభలో ప్రవేశించిన జగ్జీవన్ రామ్ వరుసగా 8 సార్లు గెలిచారు. ఏకధాటిగా 33 సంవత్సరాలు కేంద్ర మంత్రిగా, దేశ ఉప ప్రధానిగా ఆయన మన దేశానికి సేవలు అనేది అందించి ప్రత్యేకత అనేది చాటుకున్నారు. మొదటి శ్రేణి పార్లమెంటరీగా నిలిచారండి. మంత్రిమండలిలో అతి చిన్న వయస్కుడైన జగజ్జీవన్ రావును అందరూ బేబీ minister అని పిలిచేవారు. ప్రజలంతా ఆయనకి సంబంధించి ఎన్నో కార్యక్రమాలను జగ్జీవన్ రామ్ గారు మనకి చేయటం అనేది జరిగిందండి. ఇవాళ ఆయన యొక్క జయంతి. మనకి జగ్జీవన్ రామ్ గురించి ఎంత చెప్పుకున్నా కానీ మనకి తరగని విషయం అండి. మనందరికీ తెలుసు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎలా అయితే భారతదేశానికి ఒక నాయకుడిగా, అలానే స్వతంత్ర సమరయోధుడిగా, అలానే మనకి ఎలా అయితే మహారాష్ట్ర నుంచి వచ్చారో జగ్జీవన్ రామ్ గారు మనకి ఈ యొక్క బీహార్ నుంచి రావటం వల్ల మనకి తెలియకపోవచ్చండి. ఆయనంతే ప్రేమతో బాబూజీ అని పిలిచేవారు. వ్యవసాయ శాఖ మంత్రిగా, ఆహార శాఖ మంత్రిగా, రైల్వే మంత్రిగా, అలానే రక్షణ శాఖ మంత్రిగా, ఉప ప్రధానిగా ఎన్నో సేవలు అందించిన ప్రగతిశీలి అండి ఆయన. దామోదరం సంజీవను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చేయటంలో కీలక పాత్రను కూడా బాబు జగ్జీవన్ రామ్ పోషించారు. 1942లో కాంగ్రెస్లో చేరి జగ్జీవన్ రామ్ 1969లో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా మంచి గుర్తింపు అనేది తెచ్చుకున్నారు. 1977లో ఇందిరాగాంధీతో విభేదించి పార్టీ నుంచి బయటకు వచ్చి ప్రజాస్వామ్య కాంగ్రెస్ పార్టీని ఏర్పాటు చేశారు. ఇంద్రాణీదేవితో బాబూజీకి 1935 జూన్ 1 వివాహం అనేది జరిగిందండి. ఇంద్రాణి కూడా స్వతంత్ర సమరయోధురాలు. ఆయన కుమార్తె మీరాకుమారి తండ్రి ఆదేశాలతోనే ఆదర్శాలతోనే పెరిగి ఆయన బాటలోనే కేంద్ర మంత్రిగా, లోక్సభ స్పీకర్గా దేశానికి అనేది మనందరికీ సేవలు అందించడం అనేది మనందరికీ తెలిసిందేనండి. ఆమెకు ఎప్పుడైతే మనకి మొట్టమొదటి లోక్సభ స్పీకర్గా మీరాకుమారి గారు మనకి ఎన్నుకోవడం అనేది మీ అందరికీ తెలుసు. బాబు జగ్జీవన్ రామ్ గొప్ప రచయిత అండి అన్న సంగతి చాలామందికి తెలియదు. ఆయన హిందీలోను ఇంగ్లీష్లో రచనలు అనేది చాలా చేశారు. భారతదేశంలో కులం సవాళ్ళు, జీవన సరళి, అలానే వ్యక్తిత్వ వికాసం అనే అంశాల మీద ఆయన రెండు విశిష్ట గ్రంథాలను అనేది రాశారు. ఆయన గొప్ప అధ్యయనశీలి. ఉజ్జయిన్లోని విక్రమ శిల విశ్వవిద్యాలయం ఉందండి. 1967లో జగ్జీవన్ రామ్కి డాక్టర్ ఆఫ్ సైన్స్ అని గౌరవ డాక్టరేట్ను ప్రదానం చేసింది. ఆయన సేవను మెచ్చిన కాన్పూర్ విశ్వవిద్యాలయము 1968లో డాక్టరేట్తో సత్కరించింది. జగ్జీవన్ రామ్ అమూల్య రత్నం అని గాంధీ ఒక సందర్భంలో రాశారు. 1986 జూలై 6వ తేదీన బాబూజీ తన తుది శ్వాస అనేది విడిచారండి. బాబు జగ్జీవన్ రామ్ వరుసగా ప్రజాప్రతినిధిగా, అలానే మన భారతదేశంలో ఎక్కువ కాలం పనిచేసిన క్యాబినెట్ మంత్రిగా రికార్డు అనేది సృష్టించారు. ఆయన కేంద్ర కార్మిక శాఖ మంత్రిగా 1946 నుండి 1952 సంవత్సరం వరకు ఉన్నారు. అలానే ఆయన 1952 నుండి 1956 వరకు కేంద్ర సమాచార శాఖను నిర్వహించారండి. 1956 నుంచి 1962 వరకు కేంద్ర రవాణా రైల్వే శాఖ మంత్రిగా పనిచేశారు. 1962 నుంచి 1963 సంవత్సరం వరకు ఆయన కేంద్ర రవాణా మరియు సమాచార శాఖ మంత్రిగా ఉన్నారు. మనం కనుక చూస్తే కార్మిక ఉపాధి మరియు పునరావాస శాఖ మంత్రిగా పనిచేశారు. 1967-70 వరకు కేంద్ర ఆహార వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నారు. 1970, 74, 77, 79 వ్యవసాయ శాఖ మంత్రి నుంచి కేంద్ర వ్యవసాయ నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నారండి. సెప్టెంబర్ 1976 నుండి 1983 ఏప్రిల్ వరకు భారత స్కాట్స్ అండ్ గైడ్స్ అధ్యక్షుడిగా పనిచేశారు. భారత ఉప ప్రధానమంత్రిగా 1977 మార్చి 24 నుండి 1979 జూలై 28 వరకు విధులు అనేది నిర్వర్తించారండి. ఈ విధంగా మనం బాబు జగ్జీవన్ రామ్ యొక్క జీవిత చరిత్రను మనం తెలుసుకోవడం జరిగిందండి. ఇది కనుక మీకు నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.